హాయ్ అండి, విజన్ ఇండ్ ఫౌండేషన్కి స్వాగతం. ఈరోజు మన హోంలో ఒక యంగ్స్టర్ తన birthday ని మన వృద్ధులతోనూ అనాథలతోనూ అలాగే పిల్లలతోనూ జరుపుకున్నారు. పార్టీల వెంబడి పరిగెడుతున్న యూత్కి భిన్నంగా ఇలా ఆలోచించి రావడం చాలా బాగుంది. ఈరోజు అందరూ తనని విష్ చేయడమే కాకుండా ఇలా యంగ్స్టర్స్ రావడం చాలా ఆనందంగా ఉందని ఫీల్ అవ్వు ఈ పండగలా ఈ birthday ని celebrate చేసుకున్నారు. వీడియో చూడండి, చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి వీడియోని ఫార్వర్డ్ చేయండి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మేధా.
హలో,
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహుకేతవే నమః.
లక్కీలో భోజనాలు కదా,
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః.
లక్కీలో భోజనాలు కదా. అట్లా ఎక్కడున్నావు? ఓకే ఓకే, మళ్ళీ చేస్తాను.
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ తిథియోరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యాది గోదావరి మధ్యే గోదావరి అస్మిన్ వర్తమాన వ్యవహారికా చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతే పంచమ సప్తమి తిథ్యాం
పట్టునూరోళ్ళ పట్టునూరోళ్ళ
పట్టునూరు గోత్రం.
పట్టునూరోళ్ళ గోత్రం.
పట్టునూరోల గోత్రోత్య పట్టునూరోల గోత్రోద్భవస్య
కేదారీశ్వర కేదారీశ్వర
కేదారేశ్వర వెంకట సాయి చరణ్ నామధేయస్య
వెంకట సాయి చరణ్.
ఇంకా పెళ్లి కాలేదు. వాళ్ళ అమ్మగారు నాన్నగారి పేరు చెప్పండి.
సహ కుటుంబానాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రవృత్యా శుభయోగే శుభకరణే విశేషనామ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య పట్టునూరోల గోత్రోద్భవస్య పట్టునూరోల గోత్రోద్భవస్య
కేదారీశ్వర వెంకట సాయి చరణ్.
కేదారేశ్వర వెంకట సాయి చరణ్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వధాన్యార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సిద్ధ్యర్థం పుత్ర పుత్రికాస్య ముఖాభిత్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాముద్యర్థం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం యావద్భక్తి జ్ఞాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. సర్వమంగళమాంగళ్యే సమాచార్కే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఒకే ఒక జీవితం ఇది, చెయ్యి జారిపోనీకు. మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు. కష్టమనేది లేని రోజంటూ లేదు కదా, కన్నీరు దాటుకుంటూ సాగిపోగ తప్పదుగా. అమ్మ కడుపు వదిలిన అడుగడుగు ఆనందం కోసమే ఈ పరుగు, కష్టాల బాటలో కడవరకు చిరునవ్వు వదలకు. ఓ.
తేనాం ప్రేం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుహోమైతహం బ్రాహ్మణో వేద తేనాం ప్రేం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుహోకేతుజాందో పాదే ఏనైవైనం ప్రణతి బ్రాహ్మణ పౌరుషేయో ఉత్తరేతో వేదవి తస్మాన్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః కూర్యోన్లీలాం కీర్తయేతే ఏవ దేవతా ప్రియాతిపర్యంతరాయాయ సర్వతో మోతిరాత్రమ ఉత్తమాత్ భవతో శతంజీవ శరదో శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
నీ ప్రశ్నలు నీవే, ఎవ్వరో బదులివ్వరుగా. నీ చిక్కులు నీవే, ఎవ్వరూ విడిపించరుగా. ఏగాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా, ఆగాలో లేదు తెలియదంటే చెల్లదుగా. 10 నెలలు తనలో నిన్ను మోసి.
తేనామృతం ప్రేం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తి ప్రజాందో భాగధేయనైవైనం ప్రణతి బ్రాహ్మణ పౌరుషేయో ఉద్ధరేతు వేదవిధి తస్మాన్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కూర్యాన్ క్రీలాం కీర్తయే దేత ఏవ దేవతః పీణాదిపడే చంద్రాయ సర్వతో మౌత్ర్యాత్మ ఉత్తమ దోదో శతం జీవజనదో వర్తమానా శతమనంతం భవతే శతమిశతం దీర్ఘమాయో దీర్ఘమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
You were born in the zoo. Many monkeys like you. La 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 la, it's true. But we love you too.
अरे यारो, birthday है ना?
Birthday bumps दे दो रे।
अरे उठा उठा के दे दो रे।
क्या देख रहा रे? Birthday बम्स दे दो रे।
अरे उठा उठा के दे दो रे।
ये गाना बजा के दे दो रे।
अरे यही है मौका, दे दो रे।
मार मार के दे दो दे दो, जोर लगा के दे दो दे दो, फाड़ फाड़ के दे दो दे दो, धूम धाम के दे दो दे दो, धनाधन दे दो दे दो, धनाधन दे दो दे दो, फटाफट दे दो दे दो, चकाचक दे दो दे दो.
इस इलाके का एक ही टाइगर है, जब वो आता है छा जाता है।
Cigarette free, biryani मंगाया मार के घी, मटाना फुटाना सिंगाना विंगाना मिलके मचाएंगे हंगामा हंगामा। अरे मार्केट फ्री, सिगरेट फ्री, बिरयानी मंगाया मार के घी, चॉकलेट केक बहुत भारी, एक नंबर है तैयारी। अरे चॉकलेट केक बहुत भारी, एक नंबर है तैयारी। कोल्हापुर आएगा, सोलापुर आएगा, आएगा सातारा। अरे बीवी भी नाचेगी, साली भी नाचेगी, नाचेगा मातारा। कौन करेगा दटिंग वटिंग करके रखा है पूरा सेटिंग।
अरे कौन करेगा?
अरे कौन करेगा दटिंग वटिंग करके रखा है पूरा सेटिंग। करेंगे धिंगाना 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 धिंगाना। रेड कार्पेट बिछाएंगे, चिकनी चमेली से कैटवॉक कराएंगे, और खंबा टिकाएंगे, अर्ली मॉर्निंग फिर वॉक वॉक करेंगे।
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.